తెలంగాణ భాషను, తెలంగాణ కవిత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతులు తెచ్చినటువంటి మహాకవి కాళోజీ నారాయణరావు గారు తెలంగాణ యాసను, తెలంగాణ భాషను ప్రజల్లో చాటి చెప్పి తెలంగాణ ఆకాంక్షను రగిలించినటువంటి గొప్ప మహాకవి శ్రీ కాళోజీ నారాయణరావు గారు. వారి జయంతి సందర్భంగా మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఘన నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆకాంక్షలను మనం ముందుకు తీసుకెళ్ళి ఈ తెలంగాణ భాషను ఇంకా ప్రసిద్ధిగాంచే విధంగా చేయాలని కోరుకుంటూ వారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ, తెలంగాణ మున్సిపాలిటీ ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.